హాయ్ అండి, నేను మీ R K agriculture and from Jangaon. మనకు ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది జనగామ డిస్టిక్ నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్ వస్తుంది. మనకి కడీలు ఉన్నాయి కదా, ఇది మొత్తం టోటల్గా టూ ఎకర్స్, మంచి స్క్వేర్గా ఉంది బిట్టు. ఇది వచ్చేసి కాలువ రోడ్డు, కెనాల్ దారికే ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి మూడు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది. ఆ వెనకాల యాప చెట్టు నుంచి ఇట్లా కడీలు మంచి స్క్వేర్గా ఉంటుంది బిట్ అయితే. ఇక్కడ నుంచి కాలువ కాలువ ఫేసింగ్ వస్తుంది మనకి. మనకి కాలువ అంటే సెంటర్ నుంచి మనకు ముప్పై మూడు ఫీట్లు వస్తుంది కాలువ రోడ్డు. కొంచెం ముందుకు వెళ్తే నక్షదారి ఉంటుంది. ఆ నక్షదారికి సెకండ్ బిట్ అవుతుంది. ముప్పై మూడు ఫీట్ల దారికి సెకండ్ బిట్టు. ఇందులో ఒక బోర్ కూడా ఉంది, మోటార్ అయితే లేదు, బోర్ ఉంది ఇందులో. అక్కడ కింద కడీలు ఉన్నాయి కదా, ఇట్లా ఈ కడీలు కొంచెం వెనకకి వేసుకోవాల్సి వస్తుంది. ఆ మడి ఈ మడి కూడా వస్తుంది, ఈ వెనకాల మడి కూడా వస్తుంది. డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి అయితే కేవలం ఎనిమిది కిలోమీటరే ఉంది. మనకి జనగాం టు సిద్దిపేట వెళ్ళే రోడ్కి అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది డబల్ రోడ్కి. మనకు గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనకి పక్కన కూడా గెస్ట్ హౌస్లు ఉన్నాయి. సైట్ అయితే మంచి మంచి రెక్టాంగిల్, మంచి బాక్స్ టైప్లో ఉంది. హైదరాబాద్ వాళ్ళకైతే ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, eighty five to ninety kilometres అయితే వస్తుంది ఇక్కడ వరకు. ఇది రైతు చెప్తున్న ధర వచ్చేసి అయితే ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. చుట్టూ కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. వాటర్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్లే ఉంటాయి. అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. ఇది ఇద్దరు కూడా షేర్ చేసుకోవచ్చు, వన్ వన్ ఏకర్స్ సెంటర్ చేసుకుంటే ఇద్దరు కూడా వస్తుంది.